ఏడాకుల చెట్లను దశల వారీగా తొలగించమంటూ డిప్యూటీ సీఎం pawan kalyan Kakinada కలెక్టర్కు ఆదేశాలు ఇవ్వడం పర్యావరణ ప్రేమికులకు గుబులు పుట్టిస్తోంది. ఏడాకుల చెట్లు తొందరగా ఎదగడమే కాకుండా గొడుగు మాదిరిగా చక్కటి నీడనిస్తుంది. pawan kalyan తన ఫామ్లో ఈ చెట్లను వేశానని, వీటి వల్ల నష్టం ఉందనే విషయం తెలుసుకొని ఇవి ఎక్కడ ఉన్నా దశల వారీగా తొలగించాలని సూచించారు. ఏడాకుల చెట్ల వలన ఏమాత్రం నష్టం జరిగే అవకాశం ఉంది, పర్యావరణ పరంగా ఎంత మేలు జరిగే అవకాశం ఉందో పరిశీలించిన తర్వాతే శాస్త్రీయత ఆధారాలతోనే వీటిపై చర్య తీసుకుంటే బాగుంటుందని పలువురు కోరుకుంటున్నారు. దీనిపై మరింత సమాచారం మా కాకినాడ ప్రతినిధి రాజేష్ అందిస్తారు.
రెండు తెలుగు రాష్ట్రాల్లో చర్చించుకునే చెట్టు ఏమైనా ఉంది అంటే కోనోకార్పస్ ఎరెక్టస్ అని చెప్పొచ్చు. అయితే దీనికి సంబంధించి ప్రస్తుతం ఏపీలో పలు చోట్ల ఈ కోనోకార్పస్ ఎరెక్టస్ చెట్లు వేయడం, దానికి ఇప్పుడు దాకా ప్రజానీకానికి ఈ చెట్టు యొక్క ప్రభావం తెలియకపోవడంతో ఇది ఎంతో అందంగా ఉందని చెప్పి ప్రతి ఒక్కరు అనుకునే పరిస్థితి కనపడుతుంది. ప్రస్తుతం మనం కాకినాడ జిల్లా కాకినాడలో ఉన్నాం. అంటే ఈ కాకినాడ ఏవైతే వివేకానంద పక్కన ఇదే కోనోకార్పస్ ఎరెక్టస్ చెట్టు, అంటే దీన్ని ఏడాకుల చెట్టు అని కూడా అంటారు. అయితే ఇవి దీంట్లో వచ్చే ఏవైతే పువ్వు ఉందో ఆ పువ్వు వల్ల చాలా ఇబ్బందికరం ఉంది అని చెప్పి ఇప్పటికే పలు శాస్త్రవేత్తలు తెలియజేయడం, అలాగే డిప్యూటీ సీఎం pawan kalyan దీనికోసం కూడా తెలియజేయడం కూడా మనకు అందరికీ తెలిసిన విషయమే. అయితే ప్రస్తుతం మనం ఈ ఏవైతే కోనోకార్పస్ ఎరెక్టస్ చెట్లు ఏవైతే ఉన్నాయో, ఏడాకుల చెట్టు ఏవైతే ఉందో ప్రస్తుతం ఈ కాకినాడ సంబంధించి 4600 చెట్లు అయితే గుర్తించారు. అలాగే వైజాగ్లో కూడా ఈ చెట్లు అయితే ఎక్కువ ఉంటాయని చెప్పి ఇప్పటికే దీని గుర్తు తెలుస్తుంది. అయితే దీనికి శాస్త్రీయ నామం ఇందులో లాన్సిఫోరస్ అనే రకం కూడా ఉంది. ఇది కాంబ్రిటిస్ కుటుంబానికి చెందిన యొక్క దీన్ని green button food, button mangrove అని కూడా అంటారు. 4 మీటర్ల నుంచి 20 మీటర్ల దాకా పెరుగుతుంది. దీని జన్మస్థలం ఉత్తర మరియు దక్షిణ అమెరికా అలాగే ఆఫ్రికా ప్రాంతాలు. దీన్ని కువైట్కి 1988లో తెచ్చారు. అయితే దీనికి సంబంధించి ఇది నీటి ఎదుటికి బాగా తట్టుకోగలదు, చాలా తక్కువ నీటిని పోసినా చనిపోదు. మరి ఎలా జీవిస్తుంది? పైకి ఎంత పెద్దదిగా పెరుగుతుంది, లోపల అంత వేరు బలంగా సాగుతాయి. అవి కూడా భూమికి సమాంతరంగా నీటి కొరకు వెతుకుతూ పెరిగేస్తాయి. మధ్యలో ఉండి స్టీల్, ప్లాస్టిక్, సిమెంట్ ఇలాంటివి వేవి దీని వేర్లను ఆపలేవు. అందుకని వీటిని భవనాల దగ్గర, డ్రైనేజ్, నీటి గొట్టాలు, ఎలక్ట్రికల్ ఇతర సరఫరా గొట్టాల పక్కన వేయకూడదు. అయితే ముఖ్యంగా దీనికి సంబంధించి ఇప్పటికే ప్రజలకి అంటే కోనోకార్పస్ ఎరెక్టస్ అంటే చాలామందికి తెలియని పరిస్థితి ఉంది. అయితే వీటికి ఉండే ఇంకొక లక్షణం దుమ్ముని ఆపేంత గుబురుగా పెద్దవిగా పెరగడం, మధ్య ప్రాంతీయంలో వచ్చే ఇసుక తుఫానులు, దుమ్ము, వాహనాలు, పొగ నుంచి రక్షణగా వీటిని నివాసాల మధ్య పెంచేవారు. ఇంకొందరు దీన్ని పుప్పొడి వల్ల, ఆకులు పైన ఉండే రెసిన్ వల్ల అలర్జీలు, శ్వాసకోశ వ్యాధులు వచ్చాయని అనుమానిస్తున్నారు. అయితే దీనికి సంబంధించి గతంలో కూడా దీనిపై చాలామంది అంటే అనుకున్నారు తప్ప దీనిపై సరైన దృష్టి పెట్టలేని పరిస్థితి ఉంది. అయితే సంవత్సరం అంతా ఆకులు రాలకపోవడం, త్వరగా పెరిగే సమయం, ఏ ఆకృతికైనా కత్తిరించుకోవడానికి వీలైన పెరుగుదల, నీటి లేమని తట్టుకోవడం, జంతువులు దీన్ని తినకపోవడం వంటి లక్షణాల వల్ల వీటిని పెంచడానికి చాలామంది ఇష్టపడుతున్నారు. నిజంగా ఇది మడా చెట్లు వంటివి ఉప్పు నీటిలో, సముద్ర ప్రాంతంలో, సముద్ర నది కలిగే ప్రాంతంలో ఉండే ఆటుపోట్లు వంటి చోట్ల సహజంగా పెరిగే మొక్క అని చెప్పవచ్చు. అయితే దీనికి సంబంధించి ఏడాకుల చెట్టు పర్యావరణానికి విఘాతం కలిగిస్తుందా? వీటి పువ్వుల ద్వారా వచ్చే పుప్పొడి శ్వాస నాళంపై తీవ్ర ప్రభావం చూపుతుందనే చర్చలు గతంలో జరిగిన ప్రస్తుతం ఉప ముఖ్యమంత్రి pawan kalyan ఏడాకుల చెట్లు దశల వారీగా తొలగించమంటూ జిల్లా కలెక్టర్కి చేసిన సూచన పర్యావరణ ప్రేమికులకు గుబులు పుట్టిస్తుంది. అయితే ఏడాకుల చెట్టు తొందరగా ఎదగడమే కాకుండా గొడుగు మాదిరిగా చక్కటి నీడను కూడా ఇస్తుంది. ఉప ముఖ్యమంత్రి pawan kalyan తన ఫామ్లో ఈ చెట్లను వేశారని, వీటి వల్ల నష్టం ఉందని విషయం తెలుసుకుని తొలగించాలని దశల వారీగా ఇవి ఎక్కడ ఉన్నా తొలగించమంటూ సూచించారు. అయితే ఏడాకుల చెట్టు వల్ల ఏ మాత్రం నష్టం జరిగే అవకాశం ఉంది, పర్యావరణ పరంగా ఎంత మేలు జరిగే అవకాశం ఉంది పరిశీలించిన తర్వాత శాస్త్రీయత ఆధారాలతోనే వీటిపై చర్య తీసుకుంటే బాగుంటుందని చెప్పి వాళ్ళు కోరుకుంటున్నారు. అయితే ప్రస్తుతం చూసుకున్నట్టయితే దీనికి సంబంధించి అడవి శాఖపై చేసిన సమీక్షలో ఆ చెట్లు ప్రమాదం అని, పర్యావరణం హాని కలిగిస్తుందని, ఏవైతే బొగ్గు పులుసు వాయువు అధికంగా విడుదల చేస్తుందని తెలిపిన డిప్యూటీ సీఎం అయితే ప్రస్తుతం తెలియక మొదటి ఆ మొక్కలు తన ఫామ్ హౌస్లో కూడా నాటారని చెప్పి తర్వాత తెలియక తీసివేసని చెప్పి pawan kalyan తెలిపారు. అయితే ప్రస్తుతం చూసుకున్నట్టయితే ఏవైతే ఈ కోనోకార్పస్ ఎరెక్టస్ చెట్టు ఏవైతే ఉందో ఇది సహజంగా అంటే మిగతా చెట్లు అయితే ఇవి కార్బన్ డైఆక్సైడ్ తీసుకుని ఆక్సిజన్ రిలీజ్ చేస్తుంటాయి. అయితే ఈ చెట్లు అయితే ఏవైతే ఆక్సిజన్ తీసుకుని కార్బన్ డైఆక్సైడ్ రిలీజ్ చేస్తాయి. అయితే సహజంగా ఇప్పుడు ఈ కాకినాడ జిల్లాకు సంబంధించి కాకినాడ ఏవైతే ఈ కార్పొరేషన్ పరిధిలో ఉన్న వివేకానంద పార్కులో బాగా అంటే గతంలో కూడా కార్పొరేషన్ సంబంధించి స్మార్ట్ సిటీ అధికారులు ఇప్పటికే ఈ చెట్లు అయితే బాగా నాటారు. అయితే దీనికి సంబంధించి ఇప్పటికే జిల్లా వ్యాప్తంగా చూసుకుంటే పలు చోట్ల కూడా ఈ కార్బన్ యాక్టస్ ఏవైతే చెట్లు ఏవైతే ఉన్నాయో దానికి సంబంధించి ఇప్పుడు అంటే దీన్ని ఏడాకుల చెట్టుగా కూడా పిలుస్తారు. అంటే ఏడాకుల చెట్టు సంబంధించి ఇప్పటికే పలు చోట్ల వేయడం, అలాగే స్మార్ట్ సిటీలో అంటే ఇవి తక్కువ కాలంలో ఎక్కువ అంటే త్వరగా పెరిగిపోయే పరిస్థితి కనబడుతుంది. అంటే దీనికి నీటి శాతం తక్కువ ఉన్నా కూడా త్వరగా పెరిగిపోద్ది. అంటే దీనిపై అయితే ఇప్పటికే కొంత గతంలో స్మార్ట్ సిటీ అధికారులు ఈ చెట్లు వేయడం అంటే దీనికోసం తెలియకపోవడం ముఖ్యంగా అంటే ఒక్కసారిగా ఈ డిప్యూటీ సీఎం కాకినాడ జిల్లాలో మీటింగ్లో దీని అంటే చెట్టు యొక్క ప్రభావం ఎలా ఉంటుంది, అంటే ఏడాకుల చెట్టు అంటే ఏంటి, ఏడాకుల చెట్టు వల్ల జరిగే నష్టం ఏంటి అని చెప్పి ఒక్కసారిగా మీటింగ్లో చెప్పడంతో ఒక్కసారిగా కాకినాడ జిల్లా వాసులు అయితే భయాందోళనకు గురవుతున్నారు. అయితే కాకినాడ సంబంధించి కాకినాడ వివేకానంద పార్కులో అంటే వందలాది మంది వచ్చి వాకింగ్ చేసుకుంటారు. అంటే ఈ యొక్క వార్త తెలియగానే చాలామంది తగ్గిపోయి కొంతమంది మాత్రమే వాకింగ్ వచ్చే పరిస్థితి కనబడుతుందని చెప్పి ఎవరైతే వివేకానంద పార్క్లో సంబంధించి స్టాఫ్ చెప్పే పరిస్థితి కనబడుతుంది. అయితే మొత్తంగా చూస్తే ఇప్పటికే దశల వారీగా ఏవైతే చెట్లు నరకమని చెప్పారో అందులో భాగంగా కాకినాడ జిల్లా సంబంధించి బోట్స్ క్లబ్లో ఇప్పటికే ఆ చెట్లు నరకడం జరిగింది. మరో పక్క చూసుకుంటే వివేకానంద పార్కులో ఉన్న చెట్లు కూడా దశల వారీగా నరకడానికి కూడా ఇప్పటికే చర్యలు చేపడుతున్నారు. పూర్తిగా అంటే దీనివల్ల ప్రజలకు ఇబ్బంది పడుతున్నారు. అంటే ఎవరైతే లేడీస్ ఉన్నారో వారి గర్భం కూడా పోయే పరిస్థితి కనబడుతుంది. మరో పక్క చూసుకుంటే మగవారికి అయితే లంగ్స్ కంప్లైంట్ కూడా వస్తుంది. దీనివల్ల అంటే ఇటువంటి నష్టం ఉంది కాబట్టి ఇప్పటికైనా దీనిపై చర్యలు తీసుకోవాలని చెప్పి ఉప ముఖ్యమంత్రి డిప్యూటీ సీఎం pawan kalyan అయితే ఇప్పటికే అధికారులు ఆదేశాలు జారీ చేశారు. అయితే దీంట్లో భాగంగా కలెక్టర్ ఇప్పటికే ఓ పక్క కార్పొరేషన్ అధికారులకి, మరో పక్క ఇంజనీరింగ్ శాఖ అధికారులు అంటే పూర్తిగా ఈ వచ్చే చెట్లు అయితే దశల వారీగా తీయాలి, ఈ చెట్ల స్థానంలో ఏవైతే అంటే త్వరగా ఎదిగే చెట్లు ఏవైతే ఉన్నాయో అవి కూడా వేయాలని చెప్పి ఇప్పటికే అధికారులు సూచన తెలుస్తుంది. అయితే దీనివల్ల ప్రస్తుతం అయితే ఓ పక్క కాకినాడ జిల్లా వాసులకైతే వణుకు పుట్టించే పరిస్థితి కనబడుతుందని చెప్పి పూర్తిగా చెప్పవచ్చు. ఇది కూడా తాజా పరిస్థితి.